క్రీస్తునందున్న మా ప్రియులకి శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం, యెహోవాను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. దేవునికి మహిమ కలుగునుగాక. దెబోరా న్యాయాధిపతిగా ఉన్న సమయంలో బారాకు రాజుతో కలిసి దేవుని స్తుతిస్తూ పాడిన పాటలో ఒక భాగం ఇది. ప్రత్యేకంగా ఈ అధ్యాయంలో ఇద్దరు స్త్రీలను గూర్చిన ఔదార్యం కనబడుతుంది. యెహోవాను ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలకు లోబడతారు. ఆయన ఆజ్ఞలకు ఎవరైతే లోబడతారో వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడతారు. వారు బలముతో ఉదయించే సూర్యుని వలె ఉంటారు. సూర్యుని లక్షణాలు గమనిస్తే రేపు సూర్యుడు ఉదయించడు అనే భయం ఎవరికీ ఉండదు. ఎందుకంటే సూర్యుడు ఉదయించక మానడనే వాగ్దానం నెరవేరుతా ఉంది. అలాగే అనేకులను నీతిమంతులుగా నడిపించేవారు ఆకాశ నక్షత్రం వలె శాశ్వతంగా వెలుగుతూ ఉంటారు. క్రీస్తుని కలిగిన వారు ఆకాశమందు గల జ్యోతుల వలె ప్రకాశిస్తారు. అలాగే సూర్యుని వలన భూమి మీద ఆహారము, ఆక్సిజను, ఆరోగ్యము అందించబడతా ఉంది. ఆ విధముగా యెహోవాను ప్రేమించేవారు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటారు. ఆరోగ్యకరమైన సమాజముగా తీర్చిదిద్దగలుగుతారు. అంతేకాదు, చీకటిని తొలగించి మరొక రోజుకి మేలుకొల్పుగా ఉంటారు. అనేకుల కుటుంబాల్లో వెలుగును నింపేవారుగా ఉంటారు. దెబోరా అనే స్త్రీ నమ్మకంగా దేవుని సేవించింది. దేవునికి మహిమ తీసుకొచ్చేదిగా ఉంది. ఇశ్రాయేలు ప్రజలకు దీవెనకరంగా ఉంది. నలభై సంవత్సరాలు నెమ్మది కలిగి ఉన్నారు. అలా నెమ్మదినిచ్చే యెహోవాను ప్రేమించగలుగుతున్నావా? అలా ప్రేమించగలిగితే బలముగా ఉదయించే సూర్యుని వలె ఉంటావు. వారి దరికి చీకటి ఎంత మాత్రమును చేరదు. అట్టి వెలుగు సంబంధులముగా మనందరము జీవించుటకు ప్రభువే సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి అధిక ఘనతను మేము చెల్లిస్తా ఉన్నాం. తండ్రి, నిన్ను ప్రేమించేవారు బలముగా ఉదయించే సూర్యుని వలె ఉంటానన్నారు. అట్టి భాగ్యం ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. ఇంకా లోక పాపములోనే బందీలుగా ఉన్నవారిని అయ్యా నీ పరిశుద్ధ రక్తం చేత కడిగి పవిత్రపరిచి పరిశుద్ధులుగా మార్చండి. సాతాను బంధకాల్లో ఉన్నవారిని విడిపించండి నాయన. నీ ఆత్మచేత నింపి నీ కృపలో భద్రపరచండి. ఈ వాగ్దానం వింటున్న స్త్రీలలో దెబోరా వలె నమ్మకంగా నిన్ను సేవిస్తూ తమ కుటుంబాలు కట్టుకోవడానికి కావలసినటువంటి కృపను దయచేయండి. నిత్యము నిన్ను స్తుతిస్తూ నీ ప్రేమను పొందుకొని నీతిగా జీవించడం మాకందరికీ దయచేయండి. సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకందరికీ తోడైనుగాక.